మీరేమైనా పెడతారా? ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణన నిర్వహించిన అనంతరమే స్థానిక సంస్థలకు రిజర్వేషన్లు అంటే బీసీ రిజర్వేషన్ల అమలుతో స్థానిక సంస్థలకు రిజర్వే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్ర వ్యాప్తంగా రౌండ్ టేబుల్ సమావేశాలు, చర్చాగోష్ఠులు, అనంతరము అన్ని జిల్లా కలెక్టర్లకి ఒక పిటిషన్ అంటే ఒక ఫిర్యాదు ఇవ్వాలి అని చెప్పేసి, రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అరవై ఐదు శాతం ఉన్నటువంటి బీసీ సమాజం మరి కులగణన జరిపితేనే బీసీలు ఎంతమంది ఉన్నారు అనేది తెలుస్తుంది. ఎందుకంటే ఇవాళ స్వాతంత్రానికంటే పూర్వము బీసీలు యాభై రెండే అని చెప్తూ ఉంటారు. మరి ఈ యాభై రెండు సంవత్సర ఈ ఈ దాదాపు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల బీసీల జనాభా పెరగలేదా? అనేక కులాల నుంచి బీసీ మరి జాబితాలో చేర్చారు. కాబట్టి బీసీల వల్ల తెలంగాణ రాష్ట్రంలో దేశంలోని హయ్యెస్ట్గా పర్సంటేజ్ ఉంటారు, అరవై ఐదు శాతం ఉంటారు. కాబట్టి ఈ స్థానిక ఎన్నికల్లో ఎట్లాగో చట్టసభల్లో రిజర్వేషన్ లేదు బీసీలకు, కాబట్టి స్థానిక సంస్థల్లో జనగణ అంటే కులగణన జరిపిన తర్వాత స్థానిక సంస్థల్లో బీసీల జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లతో కూడిన ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ ఫ్రంట్ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉంది. అదేవిధంగా ఈ అంశం మీద బీసీ సమాజం అంతా కూడా జాగృతమై పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి పిలుపునిస్తా ఉంది.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జనాభా దమాషా ప్రకారంగా బీసీ కుల గణన జరిపిన తర్వాతనే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికల్లో కామారెడ్డిలో ఎన్నికల్లో జరుగుతున్న ఎన్నికల ప్రచారంలో కూడా అప్పుడు జనాభా తమాషా ప్రకారంగా మేము రిజర్వేషన్లు కేటాయిస్తామని చెప్పేసి చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ గద్దెనెక్కింది. ఇప్పుడు రానున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, అట్లాగే సహకార సంస్థలకు సంబంధించినటువంటి ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలైనా వచ్చినా కానీ జరుగుతున్నటువంటి ఈ పరిణామంలో ఇవి ఉన్నటువంటి జనాభా తమాషా ప్రకారంగా బీసీ కుల జనగణన చేపట్టిన తర్వాతనే స్థానిక రిజర్వేషన్లు కేటాయించిన తర్వాతనే ఎన్నికలు జరపాలని చెప్పేసి మా యొక్క బిఎల్ఎఫ్ డిమాండ్ చేస్తుంది. దీన్ని ప్రభుత్వం స్పందించి, అధికారులు కూడా స్పందించి ఈ జనాభా తమాషా ప్రకారంగా రిజర్వేషన్లు కేటాయించాలని మా యొక్క డిమాండ్.
బీసీ కుల దామాషా ప్రకారంగా దాదాపు ఏదైతే అరవై ఐదు శాతం ఉన్నటువంటి బీసీ కులాలలో వీళ్లకు కులగణన మూల జరగడం మూలంగానే రేపు భవిష్యత్తులో మరి బీసీ బీసీలకు రిజర్వేషన్ పూర్తి స్థాయిలో అమలవుతాయని చెప్పేసి బిఎల్ఎఫ్ భావించడం అనేది జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఈరోజు కులగణన జరగకపోవడం వల్లనే అనేక నష్టపోయి ఈరోజు మరి పాలక ప్రభుత్వాలు పాలిస్తున్నటువంటి మరి ఈ దొరల పాలనగానే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని మరి వెంటనే ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేటప్పుడే హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ హామీలో పూర్తిగా ఏదైతే మీరు ఇచ్చిందో హామీ కులగణన జరిగిన తర్వాత బీసీ రిజర్వేషన్లను పూర్తి స్థాయిలో అమలు చేసి స్థానిక ఎన్నికలలో కార్పొరేషన్ ఎన్నికలకు మేము మేము వెళ్ళడం అనేది జరుగుతుందని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారు చెప్పడం అనేది జరిగింది. అదేవిధంగా మరి ఆ విధమైనటువంటి మీరు చర్య తీసుకోవాలంటే ఖచ్చితంగా బీసీ కులాలలో బీసీలకు పూర్తి స్థాయిలో రిజర్వేషన్లు మరి అమలు అవుతున్నాయా లేదా, మరి ఏ విధమైనటువంటి వీళ్ళకు కులగణన చేయాలి, వీళ్ళకు రిజర్వేషన్ ఏ విధంగా అమలు చేయాలి, అయితేనే మరి బీసీలకు కూడా పూర్తి సంపూర్ణ న్యాయం జరుగుతుందని చెప్పేసి మరి మీరందరూ కూడా భావించాలి. అదేవిధంగా ఆ విధమైనటువంటిని కూడా చర్యను తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి బిఎల్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కార్మిక జై జై కార్మిక,
జై జై కార్మిక, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి చెప్పేసి.
మా కార్మికులకు లేబర్ బోర్డు నుంచే వచ్చే ఫండ్స్ ఏది క్లియర్గా వస్తలేదు. దీనికి మీ సేవ నుంచి వచ్చేటిది రద్దు చేసి లేబర్ బోర్డుకు పెట్టాలి, లేబర్ ఆఫీస్ నుంచే ఉండాలి. లేబర్ ఆఫీసుకు పోతే లే మీ సేవ పోమంటారు, మీ సేవ పోతే లే మన లేబర్ ఆఫీస్కి పోమంటారు. దాని గురించి కార్మికునికి ఒక్క పని కూడా అయితలేదు, ఒక్క పైసా కూడా వస్తలేదు. అసలైన కార్మికు కార్మికునికి ఒక్క డబ్ ఒక్క రూపాయి కూడా వస్తలేదు. ఈ ఆఫీసర్లు తింపి తింపి ఇదేంద్ర బాబు రిస్క్ అనే కాగితాలు పడేసే ఆలోచనలు ఆఫీసర్లు చేస్తుండ్రు. దానికి ఈ మీ సేవ ఏదైతే ఉందో అది లేబరు బోర్డులోనే పెట్టాలి, ఆఫీసర్ ఆఫీసర్ దగ్గరే ఉండాలి. ఆఫీసరు ఆయన దగ్గర ఉంటే ఏదైతే దరఖాస్తు తీసుకుపోయినారో ఆ దరఖాస్తు ఇస్తే ఆ లేబర్ బోర్డు ఆన్లైన్లో అవుతుంది, అతనే ఉంటాడు కాబట్టి తెలుస్తుంది. అయితే దాని గురించి వీళ్ళు ఏం చేస్తుర్రు, ఆఫీసర్లు ఏమో మీ సేవ పంపిస్తుర్రు, మీ సేవలో ఆఫీసర్ దగ్గర పంపిస్తుర్రు, ఒక్కరు కూడా ఆ పని అయితే లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా మన కలెక్టర్కు మేము వినతి పత్రం ఇచ్చుడుంది. దానికి నేనేమంటున్నానంటే రైతుల తర్వాత ఉన్నది కార్మికులే. రైతులు ఎనుముకైతే మన కార్మికులు హెడ్. ప్రతి ఒక్క వరకు చేసేది మా మా కార్మికులే. బ్రిడ్జి కట్టని, మోరి కట్టని, తాజ్మహల్ కట్టినాం, చార్మినార్ కట్టినాం, గోల్కొండ కట్టినాం, ఎర్రకోట కట్టినాం, ప్రతి ఒక్కటి కార్మికులే కట్టిరు. కాబట్టి నగరంలో మీరు అభివృద్ధి చెందాలంటే కార్మికుడు ఉంటేనే అభివృద్ధి చెందుతుంది. మీ తడ డబ్బులు ఎన్నున్నా కానీ ఏది రోడ్డు కాదు, మోరి కాదు, ఫుడ్ ట్రస్సులు కావు, బ్రిడ్జిలు కావు. దీని గురించి ఖచ్చితంగా లేబర్ బోర్డు నుంచి వచ్చేది ఒక్కసారి లేబర్ కార్డు, ఇన్సూరెన్స్ కార్డు తీసుకుంటే అతను చనిపోగానే పదిహేను రోజుల్లో లేబర్ బోర్డు నుంచి డబ్బులు వచ్చేటట్లా చూడాలి. దీన్ని తింపి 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 ఆఫీసర్లు పరిచయం చేస్తుర్రు. పదిహేను రోజుల్లో లేబర్ కార్డు ఉంటే ఆఫీస్ పని పైసలు వచ్చేటట్టు చూడాలి. దీనికి నేనేమంటున్నానంటే ఒక్కసారి కార్డు తీసుకుంటే మీరే పరిశీలించిండ్రి, తిరుగుర్రి, సైడ్ల మీద పని చేస్తుండ్రో లేదో చూసి పరిశీలించే ఇయ్యండ్రి. ఇచ్చిన తర్వాత కార్మికుడు సచ్చిన తర్వాత డబ్బులు ఒక పదిహేను రోజుల్లో లేబర్ బోర్డుకు వచ్చేటట్లా చూడండి, వాళ్ళకి అమౌంట్ అందాలి. అయితే లేబర్ బోర్డు నుంచి మీకు వచ్చే రసీదు రసీదు ఏమేమి కావాలంటే బ్యాంకు పాస్బుక్, ఆయన తీసుకున్న ఇన్సూరెన్స్ కార్డు వాళ్ళకి తీసుకొచ్చి ఇస్తే డబ్బులు వచ్చేటట్లా చూడాలి. ఇది లేబర్ బోర్డుకు నేను చెప్తున్నా. జై కార్మిక, జై జై కార్మిక.
జై కార్మిక,
మీ సేవ రద్దు చేయాలి, లేబర్ బోర్డు నుంచే ఇవ్వాలి. ఇది నేను చెప్తున్నా. జై కార్మిక, జై జై కార్మిక.
జై కార్మిక.